Andhra Ooty News స్వాగతం.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో అన్నదమ్ములు ఒకవైపు, బావాబామ్మర్దులు మరోవైపు జరిగిన సంప్రదాయ పోరులో చివరకు అన్నదమ్ములు విజయం సాధించారు. గిరిజనుల ఆచార సాంప్రదాయాల్లో భాగంగా తరతరాలుగా వస్తున్న ఇటుకల పండుగలో భాగంగా నాటి ఉమ్మడి విశాఖ జిల్లా, నేటి అల్లూరి సీతారామరాజు జిల్లాలో పూర్వీకుల నుండి ప్రతి ఏడాది ఏప్రిల్ నెలలో జరుపుకునే విటింగ్ పండుగలో భాగంగా అల్లూరి జిల్లా కేంద్రం పాత పాడేరు గ్రామంలో బడ్డు ఉత్సవం జరుపుకున్నారు.
ఎందువల్ల చేసుకుంటారో, దేనికోసం అనేది ప్రస్తావన చెప్పండి సార్.
మా గిరిజన ప్రాంతం అనేటటువంటిది పాడేరు. ఈ పాడేరు మొట్టమొదట పాడేరు పాడవా తాలూకా ఉండేది. పాడవా తాలూకా నుంచి జైపూర్, కోరాపూట్ డిస్ట్రిక్ట్ పాడవా తాలూకా. పాడవా తాలూకా ఉన్నప్పుడు కూడా నాకు తెలుసు. అక్కడి నుంచి చింత గూడెం తాలూకా అని వేశారు. గూడెం తాలూకా వచ్చింది. అప్పుడు మహారాజుల టైంలో ఈ గ్రామము నివసించడం స్థాపితం జరిగింది. కిల్లోవాల్ ఫ్యామిలీ తరఫున జరిగింది. ఎందుకంటే మొట్టమొదట నందాపురం ఏరియా నుంచి మా వాళ్ళు ఎవరు పూర్వీకులు వచ్చి చేరీబాయిల్ ఏరియాలో మకం వేసి అక్కడ నుంచి ఈ ఏరియా మాకి మా ఊరు కట్టుకొని ఇక్కడ నివసించడం జరిగింది. అప్పటి నుంచి మహారాజుల టైం నుంచి మాకు ఉన్న ఇక్కడ ఉన్నటువంటి మొట్టమొదటి పెద్దలు ఈ పాడేరుకి ఎటువంటి పండగలు చేయాలి, ఎటువంటి క్షేమక్షేమాలతో ఉండాలనేటటువంటి జంతు భయం కూడా తప్పించుకొని జంతువులకి అతిక్రమించి ప్రాణగండంతో సంప్రదించుకొని నెగ్గాలంటే కొండ దేవతల పండగ పూజలు మాత్రం కంపల్సరీ చేయవలసి ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో పూర్వం మా పెద్దలు ఈ ఇటుకల పండుగ అనేది మొదలుపెట్టారు. ఇటుకల పండుగ అనేటటువంటిది మొట్టమొదట మాకు ఉన్నటువంటి వ్యవసాయ పనిముట్లన్నిటికీ ఒక ఒక చోట పెట్టి పూజ పునస్కారాలతో దీపధూప నైవేద్యాలతో కోడి కోసుకున్నవాడు కోడి, ఇంకొకటి ఏదో బలి ఇచ్చేట ఇచ్చేసి ఈ నా ఒక వ్యవసాయ పనిముట్లకి పండగ చేసుకుంటూ ఇటికల పండగ అనే పేరుతో దీన్ని చాలా అట్టాసంగా రెండెనిమిది పదహారు రోజులు చేసేటటువంటి మా పూర్వ పెద్దలు చేసేటటువంటి ఈ పండగ. ఆ రోజు దగ్గర నుంచి ఈరోజు నేను పాడేరు ముఠాదారు గారు ఆరో కొడుకుని, మా నాన్నగారు చేసేటువంటి విధానం ఈ రోజు దాకా ఈ పాడేరులో జరుగుతున్నది. ఈ ప్రజలకు కట్టుబడి ఉన్నారు అంటే నేను చల్లా చాలా గర్విస్తున్నాను. నా తర్వాత నా మనవలు, నా మనవ మనవరాళ్ళు, తర్వాత నా కుమారులు, వీరు కూడా ఇటువంటి ఉత్సవాలు జరిపించుకొని మీ పాడేరుని ఇంకా ముందుకు నడిపిస్తారనేటువంటి ఆలోచనతో నేను మీ మీడియా ఎదుర్కొంటా మా పాడేరుకున్నటువంటి విశేషాలన్నీ నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు ప్రతి ఈ విషయాన్ని ప్రతి చోట ప్రత ప్రసక్తి చేసి మా పాడేరుకున్నటువంటి చరిత్ర సాటింపు చేస్తారనేటువంటి ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను. పాడేరు ఈ ఏజెన్సీలో ఇటుకల పండుగ చేస్తే గొడుగులాడించి వదిలేస్తేనే తప్పితే బడ్డు లాగేటటువంటి కార్యక్రమం ఎక్కడ లేదు. ఒక ఈ పాత పాడేరులోనే జరుగుతుంది. పాత పాడేరుకి మించి ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కడ బడ్డు లాగేటటువంటిది లేదు. ఏ అడవికి కూడా ఇటువంటి బడ్డు కూడా లేదు, ఒక పాత పాడేరు తప్పితే. తర్వాత ఫస్ట్ రోజు శనివారం అనే రోజు మగవాళ్ళు బడ్డు అంటారు. ఆదివారం నాడు ఆడవాళ్ళు బడ్డు లాక్కొని, సోమవారం నాడు ప్రతి మగవాడు తనకు తగినటువంటి బచ్చలు పట్టుకొని అడవులకి వెళ్ళి వేటలాడుకొని రావడానికి సావాడికి దిగుతారు. సావాడికి దిగిన తర్వాత, అమ్మా మేము బయటికి వెళ్ళిపోతున్నాం, ఊరికి ఎవరైనా వస్తే అర్దేశ్ పర్దేశ్ దొర దొర ఎవరు వచ్చినా మీరే ఈ ఊరిని కాపాడుకోవాలని ఈ మగవాళ్ళంటే ఆడవాళ్ళకి ఏంటవారు చేసి వీరు అడవులకి వెళ్ళిపోయి వేటలాడుకుంటారు. వేటాడితే అవుతుంది, లేకపోతే లేకపోయినా మళ్ళీ ఒక పది రోజులు నాలుగు రోజులు ఉండి వస్తారు. వచ్చిన తర్వాత మళ్ళీ రెండో వీటింగ్ పండుగ అంటారు. మారు వీటింగ్ చేస్తారు. మారు వీటింగ్ చేసి మారు వీటింగ్ కూడా వేటలు వెళ్ళిపోతారు. భగవంతుడి దయ వల్ల ఏదైనా అడవి మృగం దొరికితే వేటాడతారు, లేకపోతే మళ్ళీ వచ్చేసిన తర్వాత పండుగ అయిపోతుంది. పండుగ అయిపోతే ఈ ఆడవాళ్ళకి ఈ మగవాళ్ళు ముఠాదారులు కానీ పెత్తందారులు తర్వాత గ్రామ పెద్దలంతా కలిసి, అమ్మా మేము అన్ని అన్ని విధాలు మరి కొండలంతా తిరిగి వచ్చాము, అడవి జంతువులతో పోరాడి వచ్చాము, క్షేమ క్షేమయోగాలతో ఉన్నాము అని మళ్ళీ ఆ రోజు పాడేరులో ఆడవాళ్ళంతా కలిసి ఈ మగవాళ్ళకి ఒక విందు భోజనం అనేది పెడుతుంటారు. ఆ విందు భోజనం పెట్టి ఆ పా ఈ మగవాళ్ళు ఇచ్చినటువంటి ఈ సావడి మళ్ళీ ఆ మగవాళ్ళకి ఆడవాళ్ళు అప్పచెప్పి ఆ రోజు నుంచి పండుగ విరమించుకొని తమ పనిముట్లతో వ్యవసాయ కార్యక్రమాలకి మొదలుపెట్టి వ్యవసాయ పనులు చేసుకుంటూ పాడి పంట ఈ సంవత్సరం బాగా పండుతుంది, మనకేం భయం లేదని అప్పుడే ధైర్యంతో పని పాటలు మొదలించుకొని ఈ పండగని సా విరమించుకుంటారు.
ఇది మన గిరిజన గిరిజన ప్రాంతమైనటువంటి అల్లు అది ఉమ్మడి విశాఖపట్నం జిల్లా దగ్గర నుంచి గ్రామ స్థాయి నుంచి ఈరోజు జిల్లా స్థాయి వరకు వచ్చినటువంటి పాడేరు పాడేరు నడిబొడ్డు పాత పాడేరులో మాత్రమే ఈ బడ్డు ఉత్సవం అనేది అప్పటి పూర్వీకుల నుంచి నేటి వరకు కూడా జరుగుతున్నటువంటి ఈ యొక్క నుండి జరుగుతున్నటువంటి ఈ సాంప్రదాయాన్ని ఈ రోజు వరకు కూడా కొనసాగిస్తూనే ఉన్నాం.
మీ తాతలు ముత్తాతలు ఆ మాటలు.
ఇది మా తాతల దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా దీన్ని బడ్డు లాగడం అన్నది బావలు ఒక సైడు, బావమరుదులు ఒక సైడ్ అనేది, అంటే టేకులు అలాగే భూములని రెండు పేర్లు నాము ప్రకటించి లాగడం జరుగుతుంటది. టేకులు జరిగితే టేకులు వాళ్ళు లాగితే బావమరుదులు లాగితే భూములు బాగా పంటలు పండుతుందని, అలాగే బావమరుదులు అన్నదమ్ములు లాగితే ఏజెన్సీకి వేటకు వెళ్తే వేట దొరుకుతుంది అనేది ఒక సాంప్రదాయం. ఆ సాంప్రదాయం ప్రకారంగా ఇక్కడ ఒక ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుందని గిరిజన ప్రాంతంలో ఎప్పుడు కూడా గిరిజనులు ఏదో పనులు పాటల్లోనే ఉంటారు కాబట్టి వీళ్లకు కనీసం ఒక పది పదిహేను నుండి పదిహేను రోజుల వరకు కూడా ఒక అందరినీ గ్రామంలో ఉండి ఒక మంచిగా ఉండాలన్న ఉద్దేశంతో అప్పుడు సాంప్రదాయాలు ఇప్పుడు రాజులు ముఠాదారుల పరిపాలన నుంచి జరుగుతున్నటువంటి ఈ ఆచారము ఈ రోజు వరకు కూడా ఇక్కడ జరగడం మాకు ఎంతో సంతోషం. అలాగే మాకు ఈ రోజు పాడేరు అనేది మొదట్లో పాడివీటి అనే పేరుండేదని మా తాతలు చెప్పేవాళ్ళు. అప్పటి నుంచి ఈరోజు పాడేరు, పాడేరు నుంచి ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా అంతవరకు వచ్చినటువంటి ఈ రోజుల్లో కూడా మేము ఈ సాంప్రదాయాన్ని పాటిస్తుండడం మాకు కూడా ఎంతో గర్వకరంగా ఉంది.
ఈ రోజు చాలా ఆనందంగా ఉంది. మేమే గెలిచాము. ఈ సంవత్సరం ఈ సంవత్సరం గెలిచాం కాబట్టి మాకు నమ్మకం. బంధువుల మీద మేము అన్నదమ్ముల మీద గెలిచాము. చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మేము అన్నదమ్ములందరూ ఐకమత్యంతో ఈరోజు.